అందరికీ నమస్కారం. ఈరోజు వీడ్కోలు సమావేశ మహోత్సవం.
పరిపాల పరిపాలన కాలము అయిపోయిన తర్వాత అధ్యక్ష అధ్యక్షుడి పదవిలో అధికారిక పరిపాలన చేయుటకు మండలానికి స్పెషల్ ఆఫీసర్గా జి రాజ్ కుమార్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాము. అధ్యక్ష పదవి నుండి వీడ్కోలైన ములారపు లక్ష్మి గారికి మరియు జెడ్పీటీసీ గారు మహేష్ గారికి, ఎంపీటీసీ గారు రాజశేఖర రెడ్డి గారికి, మల్లారెడ్డి గారికి కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
సీను.
నిన్న సారు నిన్న లీవ్ ఉండే కొంచెం పోయిండు అందుకే.
నిన్న నాకు మీకే లచ్చ లచ్చ అట్లా అనుకోకుండా రాదా?
మహేష్.
అనుకోకుండా రాదా? అలా సార్.
మండల స్పెషల్.
<laughs>
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాలలో కరోనా కష్టకాలంలో కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మా గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాం. మా మాకు ఈ సహకరించిన అధికారులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ఎన్నో జనరల్ బాడీలో నమస్కారాలు తెలియజేస్తూ thank you.
అంతే. అంతే.
ప్రజల బాధ దగ్గర చూసి అచ్చా మై
పరిష్కారం కాలేదు. అయినా కానీ మేము సమయంతో పాటించినాం. ఇప్పుడు కొత్తగా నూతన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మేమున్నా లేకపోయినా మీ మీ ద్వారా మేము కోరేది ఒకటే, మా గ్రామాలకు అవసరం ఉన్న ప్రతి పనిని మీరు దయచేసి వచ్చిన వాళ్ళకు సహకరించి మళ్ళీ పూర్తి చేస్తారని మేము మనం ఆశిస్తున్నాం. మా తరపున, మా ఎంపీ తరపున, నా తరపున అయినా కానీ మేము ఏ మా మీ మనసు ఏది నొచ్చుకున్నాం మమ్మల్ని క్షమించండి. మేము ఏది అడిగినా ప్రజల కోసం అడిగినాం. మీ అందరికీ thank you చెప్తున్నాం. మాతో పాటు ఐదేళ్ళు కొనసాగించినందుకు మీ అందరూ సక్రమంగా పనిచేసారు. అదేవిధంగా ప్రతి బాడీ మీటింగ్ కానీ మా పాత్రికేయ మిత్రులు మేము ఏదైతే గ్రామాల్లో ఉన్న సమస్యలను మేము లేవనెత్తితే వాళ్ళు ప్రభుత్వంకు వ్యతిరేకంగా కూడా వీరు వాళ్ళన్నీ రాసి మా గ్రామాల్లో పని అయ్యేటట్టు వాళ్ళు సహకరించారు. అదేవిధంగా ముఖ్యంగా అధికారులతో పాటు పాత్రికేయ మిత్రులు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ సమస్య అయినా కానీ ఫస్ట్ మేము ఇక్కడ మాట్లాడినా దాన్ని పైకి తీసుకుపోయింది పాత్రికేయ మిత్రులే. అందుకే అధికారులు కూడా కొన్ని సందర్భాలలో ప్రభుత్వం సహకరించకున్నా కానీ సహకరించడానికి చేసింది పాత్రికేయ మిత్రులే. దయచేసి మీ అందరికీ మీకు హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సభకు వచ్చిన గౌరవ ఎమ్మెల్సీ గారు.
నమస్కారాలు. మా ఎంపీటీసీలకు, మా జెడ్పీటీసీ మహేష్ గారికి, మా స్పెషల్ ఆఫీసర్కు, మా మండల్ స్టాఫ్కు, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఉన్న మొత్తం అధికారులకు అందరికీ నమస్కారాలు. మా ఎంపీటీసీలు నాకు ఎంత బాగా దగ్గర, మళ్ళీ నాకు దేనికైనా కానీ మంచి చేసిండ్రు. టాప్ మీది ఆఫీసర్లు కూడా మంచి చేసిండ్రు. సార్ మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ ఐదేళ్ల రోజుల్లో మీతోని నాకు ఉన్న అనుబంధం చాలా చక్కటిది. ఇట్లే కొనసాగుదామని మనం చేస్తున్నాం సార్. ఇంకా ఏదన్నా చిన్నది ఏదన్నా ఉంటే.
పదిహేను నెలల కాలంగా ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్గా ఉంటూ దాదాపు మాకు సార్ ఐదే విలేజ్లు ఉంటాయి సార్, చిన్న చిన్న మండలు. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంపీటీసీల సహకారం, జడ్పీటీసీ సహకారం ఉన్నది సార్. వాళ్ళ జనరల్ బాడీ మీటింగ్లో కూడా చాలా పొలైట్గా మంచి కన్స్ట్రక్టివ్గా సలహాలు సూచనలు ఇస్తూ మంచి నిర్మాణాత్మకంగా పనిచేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మేమంటే అధికారులు కొన్ని రోజుల వరకే మేము ఉంటాం దీంట్లో. సో విలేజ్లో ఉండి అక్కడ సమస్యల్ని ప్రజాప్రతినిధుల దృష్టికి తేవాల్సిన బాధ్యత, అంటే దిగిపోయినాం కదా అని కాకుండా ఎల్లవేళలా మేము మీ జీ మీ జీపీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా అధికారులు కూడా వాళ్ళు దిగిపోయిన వాళ్ళు చెప్పింది ఏంటి అనేది కాకుండా వాళ్ళు అంటే మామూలుగా వాళ్ళు పదవిలో ఉన్నప్పుడే మనకు చాలా కన్స్ట్రక్టివ్గా సలహాలు సూచనలు ఇచ్చారు. సో నర్సరీకి మట్టి కావాలని, లేకపోతే ఎక్కడ నీళ్ళు వస్తలేవని, ఇట్లాంటి ప్రజలకు ఉపయోగపడే పనులే బాగా చెప్పారు. కాబట్టి సో వాళ్ళకి ఏంటంటే ప్రజల మధ్య తిరిగిన వాళ్ళు ప్రజలతోనే ఉండడానికి ట్రై చేస్తారు. కాబట్టి మనం కూడా వాళ్ళకు పదవిలో లేకున్నా ఉన్నా కూడా సహకారం అందించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
సంవత్సరాల కాల పరిమితి ముగిసిన సందర్భంగా ఇంతవరకు బాధ్యతలు నిర్వర్తించినటువంటి జగిత్యాల పట్టణ మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షురాలు, అట్లాగే ప్రస్తుతం అధ్యక్షురాలుగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సోదరి మూలాసపు లక్ష్మి గారు, గౌరవ జిల్లా పరిషత్ సభ్యులు సోదరుడు మహేష్ గారు, గౌరవ మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులైనటువంటి శేఖర్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, మన జగిత్యాల మండల ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టినటువంటి రాజ్ కుమార్ గారు, ఎంపీడీఓ గారు, ఇతర అధికారులు, పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఇక్కడ వాస్తవంగా ప్రజా జీవితంలో ఇక్కడ ప్రజాచే ఎంపీ కాబడేటువంటి ఏ పదవైనా దాని కాల పరిమితి ఉంటుంది. ఆ కాల పరిమితికి అనుగుణంగా మనం బాధ్యతలు నిర్వర్తించి ఇలా ప్రజల మన్ననలు పొందడంతో పాటుగా ప్రజా సమస్యల పరిష్కారానికి పాటుపడడము మనం అందరం బాధ్యత భావిస్తామని చెప్పండి. వీళ్ళందరూ భాగంగా జగిత్యాల పట్టణ మండల పరిషత్ మండలం ఒక విధంగా చిన్న మండలం అయినప్పటికీ ప్రాధాన్యత సంతరించుకున్న మండలంగా చెప్పాలి తప్పదన్నది. ఎందుకంటే జగిత్యాల పెరిఫరీ మన చుట్టూ అంతా మనమే ఉంటామని చెప్పండి. మరి ఈ మండలానికి సంబంధించి వాస్తవంగా అధ్యక్షురాలిగా ఎంపికైనటువంటి సోదరి మ్యాదరి వనిత ఆనాడు కరోనా సమయంలో ఏదైతుందో అకాల మరణానికి గురి కావటము, మరి ఆ స్థానం భర్తీ కాలేకపోవడంతో ఏదైతుందో అప్పుడు నిరుపేద పిల్లలకి ఏదైతుందో విద్య అందుబాటులోకి వస్తుంది. వీళ్ళందరూ కూడా ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన సౌకర్యం పొందాలని భావిస్తారమ్మా.
దానికి ప్రైవేట్ పాఠశాల మనం ఆశ్రయిస్తామని చెప్పి అంటున్నాను. అటువంటి యొక్క ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన ప్రభుత్వ పాఠశాలలో కల్పింప చేయబడే విధంగా ఇలా కార్యక్రమాన్ని మనం అమలు చేసుకుంటున్నామని చెప్పి అంటున్నాం. అంటే వైద్యానికి సంబంధించి కూడా నిరుపేద వర్గాలు వైద్యం అనేది ప్రధానం. ఇలా ప్రభుత్వ వైద్యాలయాలలో, ఆసుపత్రుల్లో మనకు ఉచితంగా వైద్య సదుపాయం పొందే అవకాశం ఉన్నప్పటికీ మరి కొంతవరకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సదుపాయం పొందాలి, మంచి మెరుగైన వైద్యం లభిస్తుందని చెప్పని మనం ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించడం గమనిస్తున్నాం. మరి అటువంటి కార్పొరేట్ స్థాయిలో ప్రైవేట్ ఆసుపత్రులు వైద్య సదుపాయం పొందే వారికి కూడా ఆర్థికంగా భారం కాకూడదన్న భావంతో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఫస్ట్ ఇన్ హిస్టరీ ఆఫ్ మన ఏపీలో ఏదైతుందో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం అమలు చేయడం జరిగిందమ్మా. దాని లిమిటేషన్ ఏదైతే గతంలో ఐదు లక్షలు ఉండే, దాన్ని పది లక్షలు చేయడం జరిగింది, పది లక్షలు చేయడం జరిగింది అంటున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏదైతుందో ఉచితంగా మనం కేవలం రేషన్ కార్డు జేబులో ఉంటే పది లక్షల వరకు వైద్య సదుపాయం పొందే విధంగా మరి ప్రభుత్వం, నూతన ప్రభుత్వం కార్యక్రమం అమలు చేస్తుంది. ఇవన్నీ కూడా రేపు మనకి ఏ హోదా ఉన్నా లేకున్నా మనం ఈ సమాజ సేవలు మొత్తం telangana రాష్ట్రాన్ని మనం ఆశించింది, సాధించుకున్నది ఒక సామాజిక telangana నిర్మాణాన్ని నిర్మించుకోవాలని చెప్పారు. ఇప్పుడు telangana రాష్ట్రం అనేది కేవలం ఉన్నత వర్గాలు, పెట్టుబడి వర్గాలు వారి కొరకే మాత్రం కాదమ్మంటూ మేము telangana రాష్ట్రాన్ని మనం సాధించుకుంది, ఏర్పాటు చేసుకుంది సమాజంలోని నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, మహిళలు, ఆడబిడ్డలు చెప్పంటారు. వాళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని వారి హక్కుల కొరకు ఏదైతుందో వాళ్ళ అభివృద్ధి కొరకు telangana సాధించుకున్నామని చెప్పంటారు. అటువంటి telangana నిర్మాణానికి ఏదైతుందో ఇప్పుడు రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఒక సామాజిక telangana నిర్మాణ దృక్పథంతో, సామాజిక telangana నిర్మాణ దృక్పథంతో ఏదైతుందో ముందుకు కూడా జరుగుతుంది. అందులో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్. Thank you. అంటున్నాను. పాపం ఆయనే అనుకోకుండా మన దూరం కావటము, ఇక్కడ ఆడబిడ్డ అయినా కానీ ఆమె ఒక ఆత్మస్థైర్యంతో తన వంతు కర్తవ్యం నిర్వహింపజేయబడే విధంగా గ్రామస్తులు సేవలు చేయడానికి ముందుకు రావటం నేను నిజంగా నేను మా సోదరి లక్ష్మిని అభినందిస్తున్నాను చెప్పంటున్నాను. అట్లాగే మిత్రుడు మహేష్ చదువుకున్నవాడు, విద్యావంతుడు, ఒక దళిత కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఏదైతుందో తన వంతు ఒక సామాజిక బాధ్యతగా చెప్పంటున్నాను, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదైతుందో తనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఏదైతుందో బాధ్యతలు నివృత్తి చేయటం. అట్లాగే మిత్రుడు శేఖర్ కానీ, శేఖర్ రెడ్డి గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ చెప్పంటున్నాను.
మనకున్నట్లు హోదా కేవలం ప్రోటోకాల్గా పరిమితమైనప్పటికీ ఆ ప్రోటోకాల్ను ఆసరాగా చేసుకొని గ్రామ స్థాయిలో ప్రభుత్వ పరంగా అమలు చేయగలిగే అవకాశం ఉన్నటువంటి యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలు అన్ని కూడా అమలు చేయబడే విధంగా కృషి చేసినారు. మీ మిత్రుడు శేఖర్ రెడ్డిని అట్లాగే మల్లారెడ్డిని కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. భవిష్యత్తులో మీరు మరిన్ని ఉన్నత పదవులు పొందే విధంగా ఆ భగవంతుడు మీకు ఆశీర్వచనాలు కల్పింప చేయాలని చెప్పని నేను కోరుతూ నాకు ఇవాళ ఈ అవకాశం కల్పింపజేసినటువంటి ముఖ్యంగా నిర్వాహకులు స్పెషల్ ఆఫీసర్ రాజ్ కుమార్ గారు మనకు ఆయన వివిధ హోదాల్లో మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, ఇలా అర్బన్ బ్యాంక్ ప్రత్యేక అధికారిగా రావటం నిజంగా సంతోషం అని చెప్పండి. ఎవరికైనా కానీ ఎప్పుడు అంటే ఆయన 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 విధుల నిర్వహణ అంటే ఏ విధంగా ఉంటుందంటే ఏ విధంగా దాని నిర్దేశం ఉంటే ఆ విధంగా చేయడం జరుగుతుంది. తప్పకుండా గ్రామ స్థాయిలో ఉండేటువంటి ఒక సమస్యలు, త్రాగునీటి సమస్య కానీ, శానిటేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ విద్యుద్దీకరణ కానీ మూడింటిపై దృష్టి పెట్టాలని చెప్పండి. దాంతో కూడా విద్య వైద్యం కూడా చెప్పంటున్నాను. ఇలా ప్రాథమిక స్థాయిలో గ్రామ స్థాయిలో విద్య వైద్యం కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. మన ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేయడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో ఎక్కడే కానీ గతంలో మూతపడ్డ పాఠశాలలన్నీ కూడా పునఃప్రారంభింపజేయబడే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అభినందించదగ్గ విషయం అని చెప్పండి. ప్రతి హ్యాబిటేషన్ ప్రతి హ్యాబిటేషన్ ప్రతి నివాసిత ప్రాంతంలో ఒక పాఠశాల ఉండాలి. అప్పుడు నిరుపేద పిల్లలకి.